పార్కింగ్ లోన ఒక్క వెహికల్ చిన్న వెహికల్ లేదు. 1 2 3 ఉన్నాయిలే కానీ అవి మనయే. ఇగో ఇదొకటి, ఇది మందొకటి, ఇంకోటి ఇంకోటి. లోన అయితే ఇక భోజనాలు రెడీ చేసుకుంటున్నారు. ఎవరు బస్సులో వచ్చిన వాళ్ళు ఎడ పెట్టేసుకుంటున్నారు, ఫుడ్ మేకింగ్ రెడీ చేసుకుంటున్నారు. మొత్తం బస్సులే. కేవీఆర్ ట్రావెల్స్, ఎస్వీఆర్టీ చాలా ఉన్నాయి, బోర్డులు ఉన్నాయి. అన్నీ డబల్ డబల్ ఉన్నాయి. అంటే బండ్లు రెండు రెండు 80 మంది కట్టించుకున్న వాళ్ళు ఉంటారుగా. సింగిల్కి వచ్చిన బస్సు ఏదీ లేదయ్యా, ఇది ఒకటే సింగిల్గా ఉంది, మిగతా అన్నీ రెండు రెండే. ఏంటంటే తెగ తిరిగేస్తున్నా మరి ఏంటో ఇందాక నుంచి. ఇప్పుడు ఇది నాలుగోసారి వచ్చిపోవటం ఇక్కడికి. సూపర్గా ఉన్నాయి మరి అయితే ఏంటో కానీ ప్రైజ్ ఎంతో. నేను ఆల్రెడీ ఒకటి కొని పెట్టిన మన బండిలో బుడ్డది. ఈడేంటే పాటలు బయట పెట్టిండా లోన పెట్టిండా ఊరంతా వినపడుతున్నాయి. సబ్బు కూడా బయట కనపడుతుందా? వాడింటానికి కాదు ఊరంతా తినడానికి పెట్టిండేమో. ఏయ్ బేకరీని బేకర్స్ అంటారా? సూపరు. టెంపుల్కి ఇటు లోనికి వెళ్ళాలి మనం. అయితే పార్కింగ్లో పెట్టి పార్కింగ్లోనే ఉండిపోయాను. ఇక్కడ నుంచి ఇక్కడ వద్దని చెప్తున్నారే. వెరీ గుడ్. అది ఆ గుట్ట మీద ఉన్నది పళని టెంపుల్. దూరం నుంచి కూడా కనపడుతుంది, ఎందుకంటే అంత హైట్లో ఉంది అది. ఇక్కడ నుంచి చలో అరుణాచలం, మనం ఇంకా డైరెక్ట్ అరుణాచలం వెళ్ళిపోవటమే. ఒక 340 కిలోమీటర్స్ వస్తుంది. ఏడకొన్నాడు అడుగు చిలకారు గొడుగు కొందాం మనం కూడా. ఆన్లైన్లో కొనడే అడుగు తీసుకుందాం. ఎండకు కొంచెం ఇబ్బంది అవుతుంది సైకిల్ మీద పోయేటప్పుడు. సైకిల్కైనా బైక్ కూడా పని చేస్తుందా? అదే బైక్ అయినా సైకిల్ కూడా పని చేస్తుందా? వీడు వెనకాల అద్దమే పెట్టుకున్నాడు. దూరం నీ బండి మురికుందో కొత్తగా ఉందో చూసుకోమన్నాడు. చూడు ఆటోకి వెనకాల అద్దం. ఇదేనా టుకుటుకు అనేది తమిళనాడు ఆటో. ఇది కూడా సేమ్ సౌండ్ వస్తుంది కర్ర అని. అది ఇక్కడ ఎప్పటి నుంచో గ్యాస్ బండ్లు ఉన్నాయి, మన దగ్గర ఇప్పుడు వచ్చినాయి. మళ్ళీ మనం ముందుకు వచ్చిండు. అది ఎండకి వర్షానికి అన్నిటికీ సేఫ్టీ. భారీ క్రేన్లతో కడుతుందంటే చిన్న చితగా కాంట్రాక్టులు కాదు, కోట్లల్లో ఇచ్చింది. ఇల్లు కట్టడానికి ఎంత మిషన్ తెచ్చారంటే వాడు ఏ రకంగా కడుతుండో. అది ఏడొకటి ఉంది. ఇదేంటి పిల్లలు కట్టేది ఇల్లు కట్టేది ఇది ఏంట్రా నాయన? ఈ అమ్మాయిలాంటివి చూసినప్పుడు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఇల్లు కట్టే కట్టాల ముందు వాళ్ళు పారపోసే ఇసుక ఇటుకలతో కట్టుకోవచ్చు మన ఇల్లు. ఈ రోడ్లు ఏంటి అసలు సూపరే ఏదైనా. ఫ్రెండ్స్ అరుణాచలం అయితే రీచ్ అయిపోయాం. జస్ట్ ఇప్పుడే నాన్ స్టాప్గా 450 కిలోమీటర్స్ అయితే వచ్చినాం మేము. నాన్ స్టాప్ అంటే నాన్ స్టాప్గా వచ్చేసినాం. ఒక అర లీటరు ఏదో ఇంజిన్ ఆయిల్ కొన్నాం. కట్టలు కొంచెం కిరికిరి అంటున్నాయి. మనం బస్సులల్లా ఏదన్నా ఒక డబ్బా తీసుకొని చిన్న చిన్నగా హోల్ చేసి దానికి కట్టల మీద పోసుకుందాం సౌండ్ రాకుండా. రీసెంట్గానే గ్రీజ్ కొట్టించాం, కింక్ పిన్లు చేయించినాం మనం. అయినా కానీ వెనకాల కిరికిరి అంటున్నాయి, కొత్తగా చేయించాలండి. వాటిల్లో ఆయిల్ పోసుకుంటే కొంచెం మంచిదని చెప్పేసి ఒక లీటర్ డబ్బా కొనుక్కొచ్చినాం. 130 రూపీస్ అంటే. ఇప్పుడు దీన్ని చిన్న హోల్ చేసి వాటి మీద పిండాలి కట్టెల మీద. రెడీ చేసా, సగం పోసిన అందులో వాటర్ బాటిల్ ఒక చిన్న బొక్క పెట్టా. ఇప్పుడు కట్టెల మీద మనం పిండటం వెనక ముందు. రీసెంట్గానే చేయించిన బస్సులు కూడా కొత్తయే, కాకపోతే కొంచెం సౌండ్లు వస్తున్నాయి. యాక్చువల్గా టైట్లు వేసుకోవాలేమో నాకు తెలిసి, మరి టైట్లు ఇప్పుడు అవ్వదు కాబట్టి మనం ఆయిల్ పోసుకుంటే సరిపోద్ది. స్వామి చిన్న స్వామి, ఏ ఏం చేస్తున్నావు నువ్వు? ఫోన్ చూస్తున్నావు అని చెప్తే మీ డాడీ స్వామి నమ్మట్లేదు. నేను రెడ్ హ్యాండెడ్కి పట్టేస్తాను నువ్వు పొద్దాక ఫోన్ చూస్తున్నావు అని.
పట్టించు, మా నాన్న తెలుసు నేను ఫోనే చూస్తున్నాను.
లేకపోతే మీ డాడీ ఏమంటే అసలు చూడట్లేదు అంటుండు ఫోన్. అంటే వర్షం ఏ పొద్దున్న నుంచి నైట్ నుంచి వర్షానికి అసలు బయట దిగాలన్నా చలి పెడుతుంది. tirupathilo మామూలుగా సాధారణంగానే రోజుకోసారి చినుకులు పడతాయి, వర్షం పడింది. అలాంటిది తుఫాను పట్టినట్టే పట్టింది. ఎంత తుఫాను చూడు. శ్రీకాళహస్తి అయితే రీచ్ అయిపోయాం. శ్రీకాళహస్తి పార్కింగ్లో మస్తు గొడవ, పార్కింగ్ లేక అసలు ఏమో ఇబ్బంది అయిపోయింది. మనం బండి ఇరుకులో పెట్టుకున్నాం, దీన్ని అయితే తిప్పి పెడదాం. మనోడికి రాని రాని అటు చూడు. ఓకే రాని రాని, ఆగా స్టాప్. రైట్ రాని. రివర్స్ పెట్టేటప్పుడు కూడా ఆగరు ఎవరు. వెళ్ళనే వెళ్ళనే, రైట్ రైట్ ఓకే. ఆ బండి తెస్తాడంట, వెళ్ళిపోతాడంట. వెళ్ళడంటలే, నువ్వు వెనక బండి పెట్టాయి, వెళ్ళడంటలే, వెనక బండి పెట్టుకోని. Right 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 right. మొన్న సినిమాలో పోయినట్టే పోతాను జుమ్ము జుమ్మున. అమ్మ లేపుతున్నా దాన్ని ఒక రేంజ్లో. ఓకే ఓకే ఆపుకో, ఇంకేదైనా వస్తే వెనక పెడతారులే. Right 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 right. అయితే ఫుల్గా వస్తాను. ఇది వరకు ఇక్కడ బ్రిడ్జి రివర్ ఉంది కదా, ఈ బోర్డు కాడ ఇక్కడ పార్కింగ్ ఉండేది. దాని కింద ఆ పార్కింగ్లో ఆడ పెట్టడానికి రివర్లో ఫుల్ వాటర్ వచ్చినాయి. అక్కడ పార్కింగ్ లేక ఇదంతా ఇరుకైపోతుంది. అప్పుడు అక్కడ పార్కింగ్ ఉన్నప్పుడు అసలు ఈ పార్కింగ్లోకి ఎవడు వచ్చాడు కాదు, అదే ప్రశాంతంగా ఉండేది, ట్రాఫిక్ ఉండేది కాదు, ప్లస్ బాగుండేది. ఈ పార్కింగ్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఈ కింద మొత్తం పార్కింగ్ ఉండేది వాటర్లో. ఇప్పుడు ఫుల్ వాటర్ వచ్చింది. మళ్ళీ సమ్మర్ వరకు అసలు అందులో ఎవరు పెట్టరు. ఈ కింద పెట్టుకోమంటారు ఈ దారిలో. బండ్లు అసలు పైకి ఎక్కుతాయా, కార్లు అయితే ఎక్కుతాయి కానీ పెద్ద బండ్లు అయినా జారిపోతూ ఉంటాయి, స్కిడ్ అవుతూ ఉంటాయి టైర్లు అన్నీ. అలాంటిది ఇక్కడ పెట్టుకోమంటున్నారు చూడండి పార్కింగ్. ఇది అవన పనిగా.
ఈ మనకే చిన్న బండ్లకే ఇబ్బంది అవుతుంది, ఈ పెద్ద బండ్లు ఏడ పెడతారు మరి? వీటి పార్కింగ్ ఎటు ఉందో. కారణం వల్ల టెంపుల్ కూడా చాలా బాగా కనపడుతుంది, ఎందుకంటే వెనకాల మంచుతోనే ఉంది, కింద వచ్చేసి టెంపుల్స్ లైట్లు వేయడం వల్ల కొంచెం బ్రైట్గా కనపడుతుంది కదా, సూపర్. ఇది వచ్చేసి శ్రీకాళహస్తి.
మీ నాన్నడి
ఇగో మా చిన్న స్వామి వచ్చిండు, కిల్విల్
ఎవరో తెలుసు.
ఎవరో తెలుసా?
పాండే, కిల్విల్ పాండే,
మా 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 వ్యాన్లో సూపర్ స్టార్
రజనీకాంత్, కృష్ణ,
నల్లగొత్త నల్లగొత్త
రజనీకాంత్.
తర్వాత సూపర్ స్టార్ కృష్ణ.
ఇలా సేపు ఆడుకోవచ్చు.
ఏంటది? అది మళ్ళీ మొదలేసిందే కదా దంచడానికి మొబైల్ని.
ఓవే నేను మొదలు దించిన బాగా
కిల్ బిల్ పాండే.
మర్చిపోయిన సిగ్నల్ రావట్లేదంటే ఇక్కడికి వచ్చాక.
నీ ఫోన్ చేంజ్ అయిపోయిందేమో, కేరళ వాళ్ళు యాక్ట్ చేసేసారేమో. కేరళ తమిళనాడు తిరిగి వచ్చి తిరిగి వచ్చి ఇక్కడ తెలుగు మాటలు వింటా ఉంటే అంత సమ్మకుందో. వాషింగ్ మిషన్ షాంపూ పోయాలంట, అయిపోతే ఏముండదు
మాకు పిల్లగాళ్ళు లేరు. మనవాళ్ళు
చెప్పు ఎంత
ఇంకా.
ఉన్నారమ్మా ఆయనకి.
ఎంత ఇస్తారు నా మీరా?
ఎంత చెప్పినవి ఇది?
150నా?
50 రూపీస్.
150 చెప్తే నేను 50 రూపాయలు చెప్తే నేనేం చెప్పేది? నాకు
ఇదేంటిది
ఏదో కొనాలని లేదు కానీ ఇక నువ్వు అడిగినవి అనుకుంటున్నా.
ఇదేంటిది తిరగట్లేదుగా.
రెండు జల్తుంది పన్న.
మనకు తిరగదు అది.
సూపర్ సూపర్, పట్టుకుని వెళ్ళిపోతుంది కారైనా. బాగుంది ప్రోడక్ట్.
దాంట్లోనే బౌలు లిక్విడ్ అన్నీ వస్తాయి. అది అయిపోతే washing machine liquid, shampoo.
Washing machine liquid మామూలు కాస్ట్ కాదు.
Washing machine